విరాట్ చంద్రకళ దగ్గరకు వచ్చి చంద్రకళను చూసి మైమర్చిపోతూ ఉంటాడు. ఎంత ముద్దుగా పడుకున్నావే నా ముద్దుగుమ్మ, నా బంగారమా అంటూ చంద్రకళని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక చంద్రకళ అయితే అక్కడే అలా దుప్పటి కప్పుకొని స్టోర్ రూమ్లో పడుకుని ఉంటుంది. ఇక ఉదయం అయ్యాక అక్కడ ఉన్న చంద్రకళ అయితే లేచి పూజ చేసి వాళ్ళ అత్తయ్య మామయ్యకు హారతి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా శ్యామల వచ్చాక శ్యామల కూడా హారతి తీసుకోండి అత్తయ్య అని చెప్పి ఇస్తుంది. ఇక శ్యామలకి ఇచ్చిన తర్వాత అక్కడికి కామాక్షి అలాగే శృతి వాళ్ళు వస్తారు. ఏంటి హారతి మేము అస్సలు తీసుకోము, హారతి తీసుకుంటే నీ ముందు వంగినట్టే అని చెప్పి అంటూ ఉంటారు. దేవుడి దగ్గర అలాంటివి భేదాభిప్రాయాలు ఉండకూడదు అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే చంద్రకళ చేతిలో ఉన్న తాళాన్ని తీసుకోవాలని అనుకుంటుంది. దాంతో చంద్రకళ అయితే నేను ఇక్కడ ఉన్నంత వరకు ఈ తాళం నా దగ్గరే ఉంటుంది, లేదు కాదు కూడదు అని దీన్ని తీసుకోవడానికి ప్రయత్నించావా నీ చెయ్యి విరిచేస్తానంటూ శాలినికి చంద్రకళ వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శృతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే మా బావ నీ వైపు ఉన్నాడనే కదే నీకు ఈ ధైర్యం, అయినా మా బావకు బుద్ధి లేదే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు చంద్రకళ శృతి చెంప పగలగొడుతుంది. చెంప పగలగొట్టి అయినా నా భర్త గురించి నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, నా భర్త నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా ఉంటామని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో కామాక్షి అయితే ఏంటే నా కూతుర్నే కొడతావా అంటూ చంద్రకళని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తేసరికి చంద్రకళ ఆ చేతిని అడ్డుకొని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి తేరగా వచ్చిన భోజనం తినేసి ఉండడం మానేసి ఇలా అటునుంచి ఇటు మా మీద రివర్స్ అవుతున్నా, మీ అందరికీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి నా జోలికి కానీ నా భర్త జోలికి కానీ వచ్చారంటే మర్యాదగా ఉండదు. మీరు తేరగా వచ్చి బ్రతుకుతున్నారు, ఈ తేరగా బ్రతికిన దాన్ని అలాగే ఉంచుకోండి, రోడ్డున పడకండి అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది.